ఈరోజు మేము ఇక్కడ ఉన్నటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిన్న SC ST court తీర్పిచ్చినటువంటి మంచి సంచలనమైన తీర్పిచ్చింది. 2018లో ప్రణయ్ అనే ఒక దళిత జాతికి చెందిన ముద్దుబిడ్డ, మరి వైశ్యులు అమృత అంటే ఆమె కుమ్మటామె, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటే ఆ ప్రేమను తట్టుకోలేక ఆ కుమ్మటోళ్ళు అంటే ఆ వైశ్యులు మా దళిత జాతి ముద్దు బిడ్డను ఆ ప్రణయ్ని మరి ఆ 2018లో హత్య చేయడం జరిగింది. దానికి ఇవాళ నిన్న ఇచ్చినటువంటి తీర్పు ఆ సుప్రీంకోర్టు ఆ న్యాయస్థానము SC ST atrocity కేసులలో ఆ న్యాయస్థానము ఇచ్చినటువంటి తీర్పుకు మేము గర్వంగా హర్ష వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగితే మరి రేపు రాబోయే రోజులలో ఇదే కోర్టు తీర్పుకు ఇది ఒక వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఈ కోర్టు తీర్పే వాళ్ళకు మాకు ఒక న్యాయ పోరాటం. మరి ఏదైనా కానీ వాళ్ళ ఒక ప్రేమ జంటను విడదీసిరు. ఆ ప్రేమ జంట బాగుంటే మంచిగా ఉండేదని చెప్పేసి వాళ్ళు ఇద్దరు బాగా మరి ప్రేమించుకున్నారు. ఆ ప్రేమను విడనాడాలని చెప్పేసి ఓ కత్తితోని తీసుకొని వాళ్ళు పోతుండగా మరి వెనుకకేని ఆ కత్తి ఆ రాడుతో తీసుకొని ఆ తల నరికిన ఘటనలో మరి ఏవనగా సుభాష్ శర్మ అనేది ఉరిశిక్ష జైలు పడ్డది. మిగతా ఆరుగురికి జీవిత ఖైదు ఇచ్చినటువంటి ఆ కోర్టు తీర్పును మేము ఇవాళ మా దళిత జాతి సోదరులమందరము హర్షం వ్యక్తం చేస్తూ ఆ కోర్టు తీర్పు ఇచ్చినటువంటి జడ్జి కూడా మేము సగర్వంగా మనస్ఫూర్తిగా శుభాభివందనం తెలియజేస్తూ ఇలాంటి ఘటనలు ఎక్కడ జరిగినా ఇదే తీర్పు ఇవ్వాలని చెప్పేసి మేము ఆ కోర్టు జడ్జి వారిని ఆ లాయర్లను సవినయంగా మనవి చేస్తూ మరి ఈ ప్రభుత్వం కూడా వాస్తవానికి ఈ తీర్పును ఆహ్వానించేందుకు ప్రభుత్వాన్ని కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఎస్సీ ఎస్టీల మీద మా దళిత జాతుల మీద ఎవరైనా దాడులు చేస్తే ఈ కోర్టు ఇలాంటి తీర్పు, ఈ ప్రభుత్వం ఇలాంటి తీర్పులు ఇవ్వడం కూడా మేము హర్షదగ్నంగా మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరి నిన్న మొన్న కూడా రిజర్వేషన్లో కూడా మరి ఈ ప్రభుత్వం కీలక పాత్ర పోషించి న్యాయ పోరాటం చేసింది. ఇవాళ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం రిజర్వేషన్లన్నీ మరి ఇవాళ ఇంత గట్టిగా మేము మరుస్తున్నాం, మాట్లాడుతున్నామంటే, ఇంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నామంటే అది డాక్టర్ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం పట్లనే, ఆ తీర్పు వల్లనే ఇలా కోర్టులో ఎస్సీ ఎస్టీ ఆ కోర్టులో జడ్జి న్యాయవాదంగా న్యాయం జరిగింది. కాబట్టి ఒకవేళ రాజ్యాంగం రాయకపోతే మాకు, మా దళితులను, మా బహుజనులను ఇంకా అణగదొక్కే కాలంలో ఉండే. కాబట్టి మరి ఆ రాజ్యాంగం రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మేము రుణపడి ఉంటాము. ఆయన అడుగుజాడలో మేము నడుస్తాం. మరి ఇలాంటి ఘటనలు ఎక్కడ జరిగినా కూడా ఈ కోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మీద ఏదైతే తీర్పు A1గా సుభాష్ శర్మ, మరి మిగిలిన ఆరుగురికి జీవిత ఖైదు ఇచ్చినందుకు కోర్టును అభినందిస్తూ మేము హర్షం వ్యక్తం చేస్తూ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.